ఇచ్చినట్టి
ప్రాణాలను ఇచ్చినట్టి, ప్రాణాలను ఇచ్చినట్టి,
రెండుసార్లు మానవ హక్కుల కోసం ప్రాణాలను ఇచ్చినట్టి,
ప్రాణాలను ఇచ్చినట్టి, ప్రాణాలను ఇచ్చినట్టి
మహామనిషి బాలగోపాల్ వందనం వందనం,
మహామనిషి బాలగోపాల్ వందనం వందనం.
ఇరానొల్లకు అజ్ఞానులు అనేటోళ్ళను,
అజ్ఞానులు అనేటోళ్ళను, అజ్ఞానులు అనేటోళ్ళను,
జ్ఞానాన్ని పొందినోల్ని జ్ఞానవంతులందరినీ,
జ్ఞానవంతులందరినీ, జ్ఞానవంతులందరినీ
ఒకటి చేసి ఏకం చేసి జనములోకి వెళ్ళినావు,
జనములోకి వెళ్ళినావు, జనములోకి వెళ్ళినావు.
రాజ్యాన్ని రాజ్యహింసనెదిరించి పోరాడిన,
ఎదిరించి పోరాడిన, ఎదిరించి పోరాడిన
మహామనిషి బాలగోపాల్ వందనం వందనం,
మహామనిషి బాలగోపాల్ వందనం వందనం.
వందనాలు వందనాలు రో మా బాలన్నా,
వందనాలు వందనాలు మా బాలన్న,
మా పేదొల్ల వందనాలు రో మా బాలన్నా,
పేదోళ్ళ వందనాలు మా బాలన్న.
ఎన్కౌంటరు సుడా వస్తావా మా బాలన్నా,
ఎన్కౌంటర్ సుడా వస్తావా మా బాలన్న,
ఈ దొంగ ఎదురు కాల్పులంటవా మా బాలన్నా,
ఈ దొంగ ఎదురు కాల్పులంటవా మా బాలన్న,
దోపిడిని నిలాదిస్తావా మా బాలన్నా,
దోపిడిని నినాదిస్తావా మా బాలన్న.
వందనాలు వందనాలు రో మా బాలన్నా,
వందనాలు వందనాలు మా బాలన్న,
వందనాలు వందనాలు
వందనాలు వందనాలు,
డప్పు డోలకి వందనాలు, డప్పు డోలకి వందనాలు,
వందనాలు,
ఆట పాట వందనాలు,
ఆట పాట వందనాలు,
అమరుల తల్లుల వందనాలు,
అమరుల తల్లుల వందనాలు,
నాగలి కర్రు వందనాలు,
నాగలి కర్రు వందనాలు,
నాగలి కర్రు వందనాలు,
నాగలి కర్రు వందనాలు,
డప్పు డోలకి వందనాలు,
డప్పు డోలకి వందనాలు,
ఆట పాట వందనాలు,
ఆట పాట వందనాలు,
వందనాలు వందనాలు రో మా బాలన్న,
వందనాలు వందనాలు మా బాలన్న,
అడవి తల్లి వందనాలు,
అడవి తల్లి వందనాలు,
అన్నాల వందనాలు,
అన్నాల వందనాలు,
అడవి తల్లి వందనాలు,
అడవి తల్లి వందనాలు,
అన్నాల వందనాలు,
అన్నాల వందనాలు,
కన్నా తల్లి వందనాలు,
కన్నా తల్లి వందనాలు.
సింగరేణి వందనాలు,
సింగరేణి వందనాలు,
సెమసు తట్ట వందనాలు,
శమసు తట్ట వందనాలు,
చెమటా సుక్కల వందనాలు రో మా బాలన్న,
శమట సుకల వందనాలు మా బాలన్న,
వందనాలు వందనాలు,
వందనాలు వందనాలు,
కమ్మరి కొలిమి వందనాలు,
కమ్మరి కొలిమి వందనాలు,
కుమ్మరి ఆము వందనాలు,
కుమ్మరి ఆము వందనాలు,
సాలెల మగ్గం వందనాలు,
సాలెల మగ్గం వందనాలు,
చాకీరేవు
వందనాలు,
అడవి తల్లి వందనాలు,
అడవి తల్లి వందనాలు,
వందనాలు వందనాలు రో మా బాలన్న,
వందనాలు వందనాలు రో మా బాలన్న,
పేద సాదల వందనాలు రో మా బాలన్న,
పేద సాదల వందనాలు రో మా బాలన్న,
పౌర హక్కుల వందనాలు రో మా బాలన్న,
పౌర హక్కుల వందనాలు రో మా బాలన్న,
ఆట పాట వందనాలు రో మా బాలన్న,
ఆట పాట వందనాలు రో మా బాలన్న,
వందనాలు వందనాలు,
వందనాలు వందనాలు,
అన్నా నీకు వందనాలు,
అన్నా నీకు వందనాలు,
సాగానంపవచ్చినాము,
సాగానంపవచ్చినాము,
సతీ గట్టుకొచ్చినాము,
సతీ గట్టుకొచ్చినాము,
రాజ్యాన్ని ప్రశ్నించి,
రాజ్యాన్ని ప్రశ్నించి,
రాజ్యహింస ప్రశ్నించి,
రాజ్యహింస ప్రశ్నించి,
ఆశయాలు తీరుస్తాము,
ఆశయాలు తీరుస్తాము,
బాటలోనే నడుస్తాము,
బాటలోనే నడుస్తాము,
వందనాలు వందనాలు రో మా బాలన్న,
వందనాలు వందనాలు రో మా బాలన్న,
చెట్టు సేమ వందనాలు,
చెట్టు సేమ వందనాలు,
సేమ సెలుక వందనాలు,
సేమ సెలుక వందనాలు,
మల్లె పూల వందనాలు,
మల్లె పూల వందనాలు,
పల్లె పల్లె వందనాలు,
పల్లె పల్లె వందనాలు,
ఊరు గల్లు వందనాలు,
ఊరు గల్లు వందనాలు,
ఊరు ఊరు వందనాలు,
ఊరు ఊరు వందనాలు,
వందనాలు వందనాలు రో మా బాలన్న,
వందనాలు వందనాలు రో మా బాలన్న.
జోహార్ బాలగోపాల్. రాజ్యాన్ని రాజ్యహింసను ప్రశ్నించిన బాలగోపాల్. రచయితలకు, మేధావులకు, కవులకు, కళాకారులకు మాటలు చెప్పడం కాదు, ప్రజల దగ్గర పోదామని ప్రజల దగ్గరికి వెళ్ళిన బాలగోపాల్. సామ్రాజ్యవాద హింసని గల్లబట్టి గోరిగట్టన నినదించిన బాలగోపాల్.
Please, please, please.